మిత్రులారా అందరికి నమస్కారం. నా ఛానల్ని మొదటిసారిగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక మీరు ఇతరులకు షేర్ చేయండి. అయితే ఈ మధ్య తరచుగా మనం సోషల్ మీడియాలో చూస్తున్న వార్త ఏంటంటే రేవ్ పార్టీ. అసలు రేవ్ పార్టీ అంటే ఏంటి అని చాలామంది తెలియదు. రేవ్ పార్టీకి ఉన్న రిస్ట్రిక్షన్స్ ఏంటి, అసలు రేవ్ పార్టీలో ఎవరు అర్హులు, ఎందుకని సినీ ప్రముఖులు దాంట్లో వెళ్తారు? రీసెంట్గా మనం పేర్లు విన్న హేమ కావచ్చు, శ్రీకాంత్ కావచ్చు, కొందరి పేర్లు మనం వింటున్నాం. ఈ రేవ్ పార్టీలో వెళ్ళి దొరికిపోయారు. సో అసలు ఎందుకు, ఏం జరిగిందని చర్చిద్దాం. ఒకసారి రాశాను, చదువుతా వినండి. ఇక్కడ రేవ్ పార్టీకి ఒక లెక్క ఉంటుంది. అనుకున్న దానికన్నా ఒక్క వ్యక్తి కూడా అదనంగా ఉండరు దాంట్లో. జాగ్రత్త వినరా? రేవ్ పార్టీకి ఒక లెక్క ఉంటుంది, అనుకున్న దానికంటే ఒక్క వ్యక్తిని కూడా దాంట్లో అలౌడ్ చేయరు. ఎవరు పడితే వారు వెళ్ళలేరు. అంటే నా అంచనా ప్రకారం రేవ్ పార్టీలో వెళ్ళడానికి ఫీజు 50 నుంచి 70 లక్షలు ఉంటుందట. 50 లక్షలు మినిమం, 50 లక్షల నుంచి 70 లక్షలు ఉంటుందట. దాంట్లో 50 లక్షలు ఎంట్రీ ఫీజు చేసి ఆ రేవ్ పార్టీలో వెళ్ళాలి. అసలు ఏముండో చదువుతా వినండి. ఆ పార్టీకి వెళ్ళేవారు ముందే ఫిక్స్ అయి ఉంటారట. అబ్బో, ఆ పార్టీకి వెళ్ళేవారు ముందే ఫిక్స్ అయి ఉంటారు. ఉదాహరణకు 150 మందిలో 75 మంది స్త్రీలు ఉంటే 25 మంది పురుషులు ఉండేలా ఏర్పాటు చేసుకుంటారట. అర్థమైందా? ఆ పార్టీకి వెళ్ళడానికి కొన్ని షరతులు ఉంటాయి. దాంట్లో ఎగ్జాంపుల్ 150 మంది అనుకోండి, దాంట్లో 75% ఏమో స్త్రీలు ఉంటే 25% ఏమో పురుషులు ఉంటారు ఆ రేవు పార్టీలో. షరతులు లాంటివి ఏమి ఉండవాట దాంట్లో. ఏం అంటే ఎవరు పడితే వారు వెళ్ళకూడదు, కానీ ఆ పార్టీలో వెళ్ళిన తర్వాత షరతులు మాత్రం ఏమి ఉండవు. చూడండి, ఎవరు ఎవరినైనా ఏమైనా చేయవచ్చు. ఎవరు ఏం చేసినా నో చెప్పకూడదు. నో చెప్తే వారు రేవు పార్టీ ఉండే గదిలో నుండి బయటకు వెళ్తారు. రేవు పార్టీలకు వెళ్ళేవారు మొబైల్ ఫోన్స్ అలవ్ లేదు, కెమెరాస్ తీసుకొని వెళ్ళడానికి వీలు లేదు. రేవు పార్టీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉండవు. గమనించారా? సీసీ కెమెరా ఉండవు అంటే ఏమైనా చేయొచ్చు. ఇంకా ఇక ముద్దులు కావచ్చు, ముచ్చట్లు కావచ్చు, రొమాన్స్ కావచ్చు, సెక్స్ కావచ్చు, ఇట్లా ఏమన్నా చేసుకోవచ్చు. అక్కడ ఏముండదు అన్నమాట. కాబట్టి పోలీసులు పట్టుకున్నా కూడా వారికి ఎలాంటి ఆధారాలు అక్కడ లభించవు. అక్కడికి వెళ్ళి అభ్యర్థులకు హెచ్ఐవి టెస్టులు, ఎస్టీడీ టెస్టులు ముందే చేస్తాడు. అక్కడ ఎవరైతే వెళ్తారో ఆ అభ్యర్థులకు వెళ్ళే కొన్ని నెలల ముందే వాళ్ళకు టెస్టులు, హెచ్ఐవి టెస్ట్ కావచ్చు, ఎస్టీడీ టెస్ట్ కావచ్చు, ఇవన్నీ మొత్తం టెస్టులు ముందు చేస్తారు. వెళ్ళగానే వోడ్కా డ్రింక్ కూడా ఇస్తారట. వెళ్ళగానే welcome అని ఒక వోడ్కా డ్రింక్ ఇస్తారట. ఆ డ్రింక్ అందరూ చేయాల్సిందే అట. డ్రింక్ చేయడానికి సపరేట్ కుర్చీలు ఉంటాయట. ఎవరు ఎవరికి సర్వే చేయరు, అంటే ఎవరు ఎవరు సర్వ్ చేయరు. సర్వ్ అంటే ఏదైనా హోటల్ వెళ్తే ముందు పెట్లు వడ్డిస్తారు, అట్లా ఏం వడ్డించరు ఎవరికి. ఎవరికి వాళ్ళే కుర్చీలో కూర్చోవాలి, వోడ్కా డ్రింక్ తాగాలి, అయిపోయింది. డ్రింక్ చేయడానికి సపరేట్ కుర్చీలు ఉంటారట. ఎవరు ఎవరికి సర్వ్ చేయరు. కొంచెం డ్రింక్ చేసిన అనంతరం గ్రూప్ లీడర్స్ ఏం చేయాలో అనౌన్స్ చేస్తారట. అయిపోయింది. కొంచెం డ్రింక్ చేసిన తర్వాత ఏం చేయాలో అనౌన్స్ చేస్తారట. ఏజ్డ్ వైపులు ఒకవైపు, భార్య భర్తలు మార్చుకోవడానికి ఒకవైపు అట. తర్వాత ఏం చేయాలంటే గేస్ ఒక వైపాట, అంటే గేస్ అంటే కొందరికి ఇష్టం, వాళ్ళని ఒక వైపాట, బీర్లు తాగుతూ అంటే బీర్లు తాగుతూ భావతృప్తి పొందుకునేవారు ఒకవైపు, అంటే ఇక నథింగ్ బట్ ఇక అవి చెప్తే పదాలు బాగుండదు కానీ రొమాన్స్, సెక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరెవరితో ఎలా చేయాలనిపిస్తుంది తెలియదు కదా. గేస్ అంటే కొందరికి ఇష్టం, లేకుంటే మగవాళ్ళు మగవాళ్ళు కొందరికి ఇష్టం, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొందరికి ఇష్టం, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూపులు గ్రూపుల్లో డివైడ్ కమ్మని వాళ్ళని అనౌన్స్ చేస్తారట. ఎక్కడ అక్కడ ఎవరికి ఎలా ఇష్టమో అలా వారు వారికి సంబంధించిన రూమ్లో వెళ్ళిపోతారు. అయిపోయింది ఇక. ఎవరెవరికి నేను చెప్పాను ఇంతకుముందు, ఎవరు అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళు వాళ్ళ వాళ్ళ రూమ్లో వెళ్ళిపోతారు. ఒకరి కోరిక నెరవేరిన తర్వాత ఇంకొకరు ఇంకొక కోరిక వైపు వెళ్తారట. ఒక కోరిక నెరవేరింది అనుకో ఇంకో కోరిక వైపు వారు వెళ్తారు. ఫ్యాంటసీ మొత్తం అయ్యాక అందరూ మళ్ళీ రాత్రి 12 గంటలకు ఒకే చోట కలుసుకుంటారట. బట్టలు ఉండి ఉన్నట్టు కొందరు, అసలు బట్టలు లేకుండా కొందరు చలో డించిక్ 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 డ్యాన్స్ చేసుకుంటారు, పిచ్చి పిచ్చి డ్యాన్స్ చేసుకుంటారు. డ్యాన్స్ చేసేటప్పుడు ఎవరు ఎవరితో ఎలాగైనా ప్రవర్తించవచ్చు. మళ్ళీ ఫ్యాంటసీ అనౌన్స్ చేస్తారట. ఇష్టం ఉన్నవారు చెయ్యొచ్చు, లేని వారు చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. రాత్రంతా ఇలాగే ఉంటుందట. సెక్స్ కావచ్చు, రొమాన్స్, ఒకరి భార్య ఇంకొకరితో ఇలా, ఒకరి భార్య ఇంకొకరు మార్చుకోవడం ఇలాగ ఉంటుంది. కొంతమంది ఆరోగ్య సమస్యల వల్ల వాళ్ళ భర్తలు వాళ్ళ భార్యలతో అంటే సహజ వాళ్ళ భార్యలతో భావతృప్తి పొందకపోవచ్చు. అలాంటి వాళ్ళు అయితే వాళ్ళ భార్యని వేరే వాళ్ళకి అప్పగిస్తారట. వాళ్ళు ఇద్దరు ఎంజాయ్ చేస్తారట, ఈయన దగ్గరుండి కళ్ళు ఇప్పుకొని చూస్తారట. ఇది రేవ్ పార్టీ. ఇంత ఘోరంగా ఉంటుందని ఎవరో సోషల్ మీడియా షేర్ చేస్తే దీన్ని నేను తెలుగులో అనువాదించి చదువుతున్నా. నేను చూడడానికి ఇట్లుంటుంది రేవ్ పార్టీ. దీనికట దీని నుంచి సోషల్ మీడియా పెద్ద చర్చలు, దేశంలో ఏ సమస్య లేదంటే మీడియా మొత్తం దీని మీదనే ఫోకస్ చేస్తాను. ఈ రేవ్ పార్టీ ఒక ఫీజు చూడండి, 50 లక్షల ఫీజు అట. ఇండియా ఇట్లా తయారవుతాను ఫ్రెండ్స్. ఇది రేవ్ పార్టీ ఇలా ఉంటుందని నేను చెప్తున్నా. దయచేసి ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి. రేవ్ పార్టీలో మనం వెళ్ళలేము, ఎందుకంటే మనకు కొంచెం సాంప్రదాయాలు కొన్ని కట్టుబాట్లు మనకు ఉంటాయి కాబట్టి ఎవరో ఇక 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 దేశం అంటే ప్రేమ లేనివాడు, వాళ్ళ జీవితం అంటే ఇష్టం లేనివాళ్ళు, ఇక ఏం చేసినా నడుస్తారు అన్నోళ్ళు ఆ పాటలు వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు, వస్తారు. ఇది రేవ్ పార్టీ. మా తెలుగు సినీ ప్రముఖులు కూడా మొత్తం కోలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్ అందరూ కూడా దాంట్లో దొరికిపోతారు మెల్లమెల్లగా. Let's see, చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.